హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న సోమశేఖర కట్ పీసెస్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్లో అయితే కొత్త కలెక్షన్ వచ్చింది. సో మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాము ఈ వీడియోని. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ లైక్ నెంబర్ కూడా కమెంట్ చేయండి, మర్చిపోకండి. సో ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో అందరికీ తెలుసు కదా. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces, Vijayawada one టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి మన షాపు. మన షాపు మొదట్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుంది, చిన్న పాలరాతి విగ్రహాలతో ఉంటాయి, రామ మందిరం ఉంటుంది, ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఉంటుందండి. ఆ కొట్టు ఆ సందు దాటంగానే మీకు ఐదారు కొట్లు దాటంగానే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి మాది. ఈరోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్నీ కూడా ladies choice ద్వారా చూపిస్తున్నామండి.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఇది ప్యూర్ జార్జెట్ సీక్వెన్సీ అండి. మొత్తం కూడా టోటల్ శారీ మొత్తం కూడా సీక్వెన్సీనే. జార్జెట్ sarees, చాలా చక్కని చీరలు చూపిస్తా చూడండి. ఇదిగోండి ఇట్లా వస్తుంది ఇదంతా కూడా టోటల్ సీక్వెన్సీ.
ఓకే,
ఇది మొత్తం కూడా సీక్వెన్సీ వర్క్ వస్తుందండి. మొత్తం కూడా చక్కగా లీవ్స్, పైన అటు ఇటు గోటిస్తాడు. చాలా చక్కగా ఉంటుంది క్వాలిటీ, చాలా నెంబర్ వన్, మంచి స్పెషల్ ఆఫర్ రేట్లో వస్తాయండి ఇవన్నీ కూడా మీకు.
మంచి మస్టర్డ్ ఎల్లో అండి, ఓపెన్ చేసింది కూడా.
అవునండి, ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్.
బ్లౌజ్ కూడా చక్కగా ప్రింట్ వచ్చేసింది.
ఆ బ్లౌజ్ కూడా చక్కగా ప్రింట్ వచ్చేసింది, బాందిని డిజైన్స్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది ఇవన్నీ sarees. ఇవన్నీ కూడా చాలా స్పెషల్ ఆఫర్ రేట్స్ అండి. ఇవన్నీ కూడా ఫ్రెష్ వచ్చేసేపటికి అన్నీ కూడా మీకు తొమ్మిది వందల రూపాయలు అమ్మే క్వాలిటీలు ఇవన్నీ కూడా.
ఓకే,
ఇవన్నీ తొమ్మిది వందల రూపాయలు అమ్మే క్వాలిటీలు ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే, Four fifty rupees మాత్రమే.
four fifty.
ఈ ఇవ్వండి ఇట్లా వస్తాయి కలర్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయండి. ఇలాగా చాలా బాగుంటుంది. ఇది మొత్తం టోటల్ సీక్వెన్సీ అండి ఇదంతా కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తూ ఉంటుంది.
ఓకే,
చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి sarees అన్నీ కూడా.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ ఉంది అండి?
కొరియర్ చేస్తామండి, కొరియర్ చేస్తాము. చిన్న చిన్న సూక్ష్మ లోపాల కింద వస్తుంది కానీ మనకైతే ఏమి, మేము చాలా sarees అమ్ముతున్నాము. ప్రస్తుతానికైతే మనకి చిన్న ప్రాబ్లం కూడా రాలేదు, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. కొరియర్ కూడా చేసేటప్పుడు కూడా మేము టోటల్ చెక్ చేసే వేస్తామండి మేము, ఇబ్బంది ఏం లేదు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఇదిగోండి ఇట్లా వస్తుంది ఫోర్ ఫిఫ్టీ రూపీస్.
ఫోర్ ఫిఫ్టీ.
ఏ చీర అయినా సరే నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. ఫ్రెష్ sarees అయితే పది చీరలు పది చీరలు బండిల్స్ కనుక వస్తాయండి. ఇవన్నీ కూడా పది చీరల బండిల్స్ కనుక తీసుకున్నట్లయితే ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి కొద్దిగా వేరియేషన్ ఇవ్వగలుగుతాం మనం.
ఓకే,
ఇట్లా ఉంటుందండి sarees అన్నీ కూడా. ఇదిగోండి అసలు మీ శారీ ఇది ఒకటి చేస్తాను చూడండి. ఇది చాలా డిఫరెంట్ మ్యాచింగ్స్, డిఫరెంట్ ఐటమ్స్ వస్తాయండి. ఇట్లా వస్తుంది.
ఇదిగోండి ఇట్లా ఉంటుంది ఇదంతా కూడా.
ఓకే, సూపర్ అండి.
మొత్తం కూడా సీక్వెన్సీ వర్క్ లాగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఏ శారీ అయినా సరే మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
ఓకే,
dress మీకు ఆలియా కట్ స్టైల్లో వస్తుంది. ఇదంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా నెంబర్ వన్ క్వాలిటీ. ఇది వచ్చేసేపటికి మీకు కింద బాటమ్,
బాటమ్ వస్తుంది.
కింద బాటమ్ కూడా ప్లాజా స్టైల్ వస్తుందండి.
అవును,
ప్లాజా స్టైల్ వస్తుంది. చున్నీ మొత్తం కూడా టోటల్ షిఫాన్ని బాందిని డిజైన్, లెహరియా డిజైన్ వస్తుందండి ఇది. ఇదిగోండి ఇది మొత్తం కూడా లెహరియా డిజైన్ వస్తుంది.
ఓకే,
మొత్తం కూడా చున్నీ చూసారా, చాలా పెద్ద చున్నీ, బ్రహ్మాండంగా ఉంటుందండి చున్నీ కూడా. ఇదిగోండి ఇట్లా వస్తుంది చున్నీ కూడా మీకు
షేడ్ కూడా చక్కగా డబల్ షేడ్ వచ్చింది, బాగుంది.
డబల్ షేడు, దీంట్లో మళ్ళీ పాయిల్ ప్రింట్ లాగా వస్తుంది.
అవును,
చాలా స్పెషల్ సెట్ అనమాట ఇది. త్రీ పీసెస్ సెట్ మీకు వన్ థర్డ్ హ్యాండ్స్ వస్తుంది. చాలా ఇవన్నీ కూడా మీకు పదకొండు వందల రూపాయలు అమ్మే డ్రెస్సెస్ ఇవన్నీ కూడా రెడీమేడ్ డ్రెస్సులు. ఇవన్నీ మన దగ్గర ఉన్నాయి. X L, double X L, three X L, double X L, three X L ఈ మూడు కూడా మీకు స్పెషల్ ఆఫర్ రేట్ ఇస్తున్నాం అండి.
X L, double X L, three X L. Okay,
మూడు ఒకటే రేట్ అండి, వేరే రేట్ ఏం కాదు. మూడు ఒకటే రేటు, కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే.
six fifty.
Six fifty, ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇట్లా వస్తాయండి కలర్ చార్టు. చక్కగా బ్యాక్ ప్యాకింగ్ వస్తుంది. మీకు రాఖీ పండుగ వస్తుంది కాబట్టి చక్కగా గిఫ్ట్ ఇవ్వడానికి చాలా చక్కగా ఉంటాయండి. ఇవన్నీ కూడా ఫ్రెష్, ఎటువంటి రిమార్కు లేని ఐటమ్స్ ఇవన్నీ కూడా.
ఫోటో అయితే నేను చాలా జూమ్ నుంచి చూపిస్తున్నానండి, ఎందుకంటే మన క్యాటలాగ్ పీసెస్ లాగా వచ్చింది కాబట్టి ఫోటోలో ఎలా ఉందో dress కూడా అలాగే వస్తుంది కదా, సేమ్ సేమ్.
అంతే సేమ్ టు సేమ్ అండి, ఒక పాయింట్ కూడా తేడా రాదు. చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇది మెరూన్ కలర్ ఇప్పుడు ఓపెన్ చేశాను కదా, దాంట్లోనే స్టఫ్ కలర్ అనమాట అది. ఇట్లాగా different different colours, different different items అనేది ఉంటుందండి.
ఏదైనా six fifty.
Six fifty rupees మాత్రమే. జార్జిట్ అంటారండి ఇదంతా కూడా చాలా చక్కగా ఉంటుంది, ప్యూర్ జార్జిట్.
ఓకే,
ఇదిగోండి ఐటమ్ ఓపెన్ చేస్తున్నా చూడండి అసలు ఎంత బాగుంటుందో. టోటల్ రిచ్ పళ్ళు, టోటల్ రిచ్ పళ్ళు వస్తుంది. ఇదిగోండి ఇదిగోండి టోటల్ రిచ్ పళ్ళు అండి, చాలా బాగుంటుంది. ప్యూర్ జార్జిట్ అండి ఇది, మీకు లేజర్ స్టైల్ కాదు, ప్యూర్ జార్జిట్. చాలా చక్కని క్వాలిటీ, మంచి స్పెషల్ ఆఫర్ రేటు, చాలా స్పెషల్ ఆఫర్ రేట్లో ఉందండి ఇది. ఇదిగోండి ఇది మొత్తం ఓపెన్ చేస్తున్నాను, శారీ మొత్తం కూడా ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి దీని బ్లౌజ్ వచ్చేసేప్పుడు కూడా మంచి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి ఇది బ్లౌజ్,
బ్లౌజ్
ఇవన్నీ బ్లౌజ్ వస్తుంది చక్కగా బ్రోకెట్ బ్లౌజు. శారీ మొత్తం కూడా టోటల్ ఎక్కడ గ్యాప్ ఇవ్వకుండా ఉండే బుట్ట మొత్తం కూడా మీకు చక్కగా చాలా బ్రహ్మాండమైన క్వాలిటీ అండి ఇదంతా కూడా. మీకు శారీ అంతా కూడా చక్కగా చేసి చూపిస్తున్నాను మీకు, సింగిల్ పొరతో కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి ఇది మీకు పళ్ళుకి వచ్చేసేపటికి చక్కగా ఇలాగ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది, టాజిల్స్ కూడా ఇచ్చేస్తాడు.
పళ్ళు పాటు
చాలా స్పెషల్ ఆఫర్ రేటు, ఇవన్నీ కూడా చాలా వీలుగా వస్తుంది.
ఇక ఇదంతా వచ్చేసరికి శారీ అండి, ఓవరాల్ లుక్. ఈ శారీ ప్రైస్ ఎలా ఉందండి?
ఇవన్నీ కూడా చాలా స్పెషల్ ఆఫర్ రేట్ అండి. అన్ని పన్నెండు వందల రూపాయలు అమ్మే క్వాలిటీ, మొత్తం ప్యూర్ జార్జెట్, బెంగళూరు జార్జెట్ ఇవన్నీ కూడా ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం ఏ చీర అయినా సరే ఏడు వందల అరవై రూపాయలు మాత్రమే.
Seven hundred sixty.
దీంట్లో కలర్ చార్ట్ కూడా ఉంటుంది చూడండి, ఇలా వస్తుందండి కలర్ చార్ట్ కూడా చాలా చక్కగా ఉంటాయండి.
ఓకే,
ఇది కాంట్రాస్ట్ కలర్, ఇది ఒక్కటే వచ్చిందండి పింక్ కలర్ మీద, మిగతా అన్నీ కూడా మీకు కాంట్రాస్ట్ కాదు. ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. ఇదైతే సిల్వర్ మ్యాచింగ్స్ వచ్చింది, ఇదంతా గోల్డ్ డాలర్ బుటా వచ్చింది.
అవును,
ఇదిగోండి ఈ బోర్డర్ చూడండి అసలు ఎంత బాగుంటుందో ఈ బోర్డర్ అయితే. ఇదిగోండి మేము ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఇది. ఇదిగోండి ఇట్లా వస్తుంది బోర్డర్ కూడా, అసలు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది మీకు. ఏ చీర అయినా సరే మీకు ఏడు వందల అరవై రూపాయలు మాత్రమే. చాలా బ్రహ్మాండమైన క్వాలిటీ, చాలా చక్కని sarees అండి. ఇదిగోండి ఇట్లా వస్తాయి కలర్స్ అన్ని కూడా, different different colours, different different matchings, చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి ఇది మెరూన్ చూడండి అసలు ఎంత బాగుంటుందో.
అసలు చాలా బాగుంది కలర్. అవును,
ముందు క్వాలిటీ చాలా సూపర్ క్వాలిటీ అండి. ఇదంతా కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇవన్నీ బార్డర్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ అన్ని వస్తాయి. ప్యూర్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా ప్యూర్. ఇదిగోండి ఇది చూడండి అసలు ఎలా ఉంటుందో జార్జెట్. లైట్ కలర్ మీద కూడా మీకు బుటా కానీ చాలా చక్కగా ఉంటాయి ఇవన్నీ కూడా. ఏ అయినా సరే మీకు ఏడు వందల అరవై రూపాయలు మాత్రమే. చాలా లిమిటెడ్ స్టాక్స్ అండి, స్టాక్స్ అయితే ఎక్కువ లేదు. ఇదిగోండి ఫ్రెష్ sarees, ఇదిగోండి మెరూను ప్లస్ ఇది మొత్తం రిచ్ పళ్ళు అండి, రిచ్ పళ్ళు, బ్రోకెట్ బ్లౌజ్,
ప్రైస్ వచ్చేసరికి ఏడు వందల అరవై, సెవెన్ హండ్రెడ్ సిక్స్టీ.
ఏడు వందల అరవై రూపాయలు మాత్రమే అండి. ఇది లెనిన్ డిజిటల్ చాలా చక్కగా ఉంటుంది క్వాలిటీ. ఇదిగోండి శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను, ఇట్లా వస్తుంది ఇదంతా శారీ అయితే. శారీ విత్ బ్లౌజు చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి ఇది వచ్చేసరికి పళ్ళు పాటు, బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది బ్లౌజ్
సపరేట్గా వచ్చి
సపరేట్గా వచ్చింది. అంటే కొన్ని అటాచ్ చేసి ఉంటుంది, కొద్ది సపరేట్గా వస్తుంది. అది ఇవన్నీ కూడా మిక్స్లో వస్తాయి కాబట్టి మనకి చాలా స్పెషల్ ప్యూర్ లెనిన్ అండి. ఇది మీరు సమ్మర్లో కట్టుకున్నా సరే కూల్గా ఉంటుంది, చాలా చక్కగా ఉండే క్వాలిటీ. ఇవన్నీ కూడా sarees అన్నీ కూడా చాలా పెద్దవి వస్తాయండి. కేవలం చాలా స్పెషల్ ఆఫర్ రేట్. ఇవన్నీ కూడా ఏడు వందల యాభై ఎనిమిది వందల రూపాయలు అమ్మే లెనిన్. ఇప్పుడు మనకి సూక్ష్మ లోపాల కింద అంటే చీర కూడా ఓపెన్ చేశారండి, చిన్న ఫాల్ట్ కూడా లేదు. అలాగనే ఏదైనా ఎక్కడైనా మైనర్ మిస్టేక్ ఏదైనా మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చండి. చాలా చక్కని క్వాలిటీలు ఇవన్నీ కూడా డైలీ వాష్ చేసుకోవచ్చు, రిమార్క్ లేదు. చక్కగా ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి శుభ్రంగా చాలా చక్కగా ఉంటాయి. ఇప్పుడు మన ప్రజెంట్ ఆఫర్ రేటు కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే.
రెండు వందల యాభై.
రెండు వందల యాభై రూపాయలు శారీ విత్ బ్లౌజ్ అండి. ప్యూర్ లెనిన్ ఐటమ్స్, చూడాల్సిన పని లేదు. ఇదిగోండి leheriya designs, different different designs అన్ని కూడా వస్తాయండి. ఇదిగోండి చూడండి అసలు ఎంత బాగుంటుంది ఇవన్నీ కూడా.
అసలు సూపర్ ఉంది ఈ
మీకు చాలా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ వస్తాయండి. ఏమైనా సరే రెండు వందల యాభై రూపాయలు. ఇవన్నీ కూడా బండిల్ టు బండిల్, చక్కగా బండిల్ టు బండిల్స్ వస్తాయి. ఇది ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి కొద్దిగా వేరియేషన్ మనం ఇవ్వగలుగుతామండి. చాలా చక్కగా ఉంటాయండి. పది చీరలు పదిహేను చీరలు బండిల్స్ వస్తాయి. పదిహేను చీరలు పదిహేను చీరలు బండిల్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా పదిహేను చీరల బండిల్స్ కనుక తీసుకుంటే కొద్దిగా రేటు వేరియేషన్ ఇవ్వగలుగుతాను. చక్కగా లెరిను కింద సిల్వర్ బార్డర్స్ రెండు అటు ఇటు రెండు వైపులా సిల్వర్ బార్డర్స్ ఉంటాయి. చాలా చక్కగా ఉంటాయి వీటి ఐటమ్స్.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన లేడీస్ షో ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైం రీచ్ అవుతాయండి.
ఇదిగోండి ఇలాగ వస్తాయండి బండిల్స్.
బండిల్స్
ఇలాగ బండిల్స్ వస్తూ ఉంటాయి. ఈ బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి ఎవరికైనా ఉంటే కొద్దిగా వేరియేషన్ ఇవ్వగలుగుతాను. క్వాలిటీ అయితే చాలా చక్కగా ఉంటుంది. అసలు రిమార్క్ రాదు. కానీ ఏంటంటే మిస్ప్రింట్ అనేది లైట్గా వస్తే రావచ్చు అని చెప్తున్నాం అంతే. ఇదిగోండి ఇట్లా వస్తాయి బండిల్స్ అన్నీ కూడా. Different different chart, different different bundles వస్తాయండి అన్నీ కూడా.
ఏదైనా two fifty.
Two fifty rupees మాత్రమే. కిరణ్ కాటన్ అండి ఇది కూడా. కిరణ్ కాటన్ చాలా స్పెషల్, ప్లస్ కోట. మీకు కాటన్ కోట అంటారు కదా, అది కోట.
ఓకే ఓకే
మీకు బాగా అబ్జర్వ్ చేస్తే మీకు తెలుస్తుంది. మీకు మొత్తం కూడా చెక్స్ వస్తుంది.
అవును.
ఇదంతా కూడా కోటా కోటా sarees అండి. ప్యూర్ చక్కగా ముంగా కోట అంటారు, ఆ స్టైల్ వస్తుంది ఇదంతా కూడా.
వావ్.
దీని ఇంకో స్పెషల్ ఏంటంటే లంగావోణి స్టైల్. ఇది తొందరగా రావు, కాటన్ sarees లో చాలా తక్కువ ఉంటుంది. ఇది వచ్చేసేపటికి మీకు లోపల కట్టు చెంగు వస్తుంది. ఇది వచ్చేసేపటికి పైన డిజైన్ వస్తుంది,
ఓకే,
పైన డిజైన్ వస్తుంది. చాలా చక్కగా ఉంటుందండి. ఇవన్నీ కూడా చాలా బ్రహ్మాండమైన hundred percent pure Kiran company, branded company. Branded కంపెనీలో చాలా హెవీ క్వాలిటీ, అంటే బ్రాండెడ్ కంపెనీలో చాలా తయారవుతాయండి మీకు అన్నీ కూడా. దాంట్లో మంచి హెవీ క్వాలిటీ కోటా sarees ఇవన్నీ కూడా. దీని బ్లౌజ్ కూడా వచ్చేసప్పటికి చూడండి ఇట్లా చక్కగా వస్తుందండి బ్లౌజు. ఇదిగోండి ఇట్లాగా పెద్ద బ్లౌజ్ వస్తుందండి, చాలా పెద్ద బ్లౌజ్ వస్తుంది, చక్కగా ఉంటుంది.
పెద్ద బ్లౌజ్.
కొలత కానీ క్వాలిటీ కానీ అసలు చూడాల్సిన పని లేదు, చాలా నెంబర్ వన్ క్వాలిటీ. కేవలం ఇవన్నీ కూడా సీజన్లో అయితే ఐటమ్ ఇలాంటివి ముంగా కోట కూడా దొరకడం చాలా కష్టం అండి. ఎనిమిది వందల రూపాయలు అమ్మే కాటన్ sarees ఇవన్నీ కూడా. ఈ కో కోటాలు తొందరగా దొరకవు, ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటాయి. ఇప్పుడు అన్సీజన్ కాబట్టి మనకి చక్కగా వచ్చినాయి. లంగావోణి స్టైల్ వచ్చింది, కోటా వచ్చింది, విత్ బ్లౌజ్ వచ్చింది. మీకు ఏ చీర అయినా సరే మూడు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే, Three ninety five rupees మాత్రమే.
Three ninety five.
దీని కలర్ చార్ట్ కూడా చూపిస్తానండి. అంతా సెట్ వేజ్ వచ్చిందండి, చాలా బాగుంటుంది ఇది.
సండే షాప్ ఓపెన్ ఉంటుందా అండి మంది?
సండే సండే చేస్తామండి. అంటే ఈ శ్రావణ మాసం వరకు కూడా మీకు సండే ఉదయం పదకొండు గంటల కాడి నుంచి మధ్యాహ్నం నాలుగు గంటల వరకు ఉంటామండి మేము. సండే ఓపెన్ చేస్తామండి. ఎవరన్నా చక్కగా జాబ్ హోల్డర్స్ ఎవరికైనా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి అని ఈ శ్రావణ మాసం వరకు ఓపెన్ చేస్తున్నామండి.
ఓకే,
ఇదిగోండి ఇట్లా వస్తుందండి. ఇవన్నీ కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది. దీని ఫోటో ఉంటుంది ఒకసారి.
ఫోటో ఉంటుంది చూడమ్మ ఒకసారి. ఇదిగోండి ఇట్లా వస్తే కలర్ చార్ట్ అంతా కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే,
దీంట్లో ఇంకో కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి. ఇది ఇది ఏంటంటే ఆల్ ఓవర్ ఇది మీకు. దీని స్పెషల్ ఏంటంటే ఇది కూడా కిరణ్ కంపెనీదే,
ప్రైస్ సేమ్ కానీ డిజైన్ మారింది.
డిజైన్ మార్పు. ఇది మీకు ఇదిగోండి ఇలాగ వస్తుందండి లంగావోణి స్టైలు.
వావ్,
మీకు శారీ ఓపెన్ చేసిన కలరే ఇది, మీకు చక్కగా ఉంటుంది.
అవును.
ఇలాగ మీకు ప్రతిదానికి కూడా చక్కగా ఫోటో వస్తుంది. క్వాలిటీ సూపర్ క్వాలిటీ అండి, అసలు వంక పెట్టాల్సిన పని లేదు. నెంబర్ వన్గా చాలా నీట్గా ఉండే క్వాలిటీ. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి కింద పైన రేషం బోర్డర్ వస్తుంది. ఇది మీకు చక్కగా రేషం బోర్డర్ లాగా వస్తుంది.
ఓకే,
అది గుచ్చుకోవటం కానీ ముడతలు రావడం కానీ జరగదమ్మా, చాలా చక్కగా ఉంటుంది. ఇది కూడా శారీ ఒకటి ఓపెన్ చేస్తున్నాను మీకు, ఇట్లా వస్తుంది. ఇదంతా కూడా మొత్తం టోటల్ నెమల్ డిజైన్స్ వస్తాయి, చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. ఇదిగోండి త్రీ నైంటీ ఫైవ్ అండి, మూడు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే.
ప్రైస్ ఎంత అన్నారండి ఇది? Three ninety five.
ఇదిగోండి దీని బ్లౌజ్ కూడా వర్లీ డిజైన్ అంటారు కదా, ఇది ఏదో బ్లౌజ్ కూడా ఇది చాలా చక్కగా ఉంటుందండి.
వీటిల్లో కలర్స్ అండి.
దీంట్లో కలర్స్ కూడా వస్తాయండి. ఇదిగోండి ఇట్లా వస్తుంది కలర్ చార్ట్ కూడా.
వీడియోని లైక్ చేయండి, మీ లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి అండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. కొరియర్ చేస్తారు కండి.
చేస్తానండి కొరియర్ సింగిల్ శారీ అయినా చేస్తాను. అయితే సీజన్ కాబట్టి కొద్దిగా లేట్ అవుతుంది, ఎందుకంటే రష్గా ఉంటుంది కాబట్టి షాపులో మనం కొద్దిగా ఇబ్బంది అవుద్ది. మేము మ్యాక్సిమం ట్రై చేస్తాం మేము వీలంత వరకు. వాళ్ళకి శ్రావణ మాసం కదా, అందరికీ పెట్టుకోవాలి, అమ్మవారికి దేవుళ్ళ దగ్గర పెట్టుకోవాలి కాబట్టి మ్యాక్సిమం ట్రై చేస్తాం మేము తొందరగా కొరియర్ చేయడానికి. శారీ అంతా కూడా బెంగళూరు బెనారస్ పట్టుది,
ఓకే,
బెనారస్ పట్టు చాలా చక్కగా ఉండే పట్టు. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ మీకు ఓపెన్ చేశాను, బ్లౌజ్ చూపిస్తున్నాను.
బ్లౌజ్
మొత్తం బ్రోకెట్ బ్లౌజ్ అండి, బ్రోకెట్ బ్లౌజు. కింద కూడా చూసారు మీరు, చక్కగా చాలా చక్కగా ఉండే ఐటమ్స్ ఇవన్నీ కూడా. కింద మొత్తం కూడా బార్డర్స్ అంతా కూడా పట్టు బార్డర్స్, చక్కగా కంచి బార్డర్స్ ఇవన్నీ కూడా.
అవును,
టోటల్ జకాట్ ఐటమ్స్, మొత్తం సిల్వర్ మ్యాచింగ్స్. దీన్ని ఏంటంటే మన మీనా వర్క్ అంటారు, ఇదంతా కూడా మీనా మీనా మీనాకరీ వర్క్ వస్తుంది.
మీనా వర్క్.
ఇదంతా కూడా చాలా చక్కగా ఉంటుందండి. ఇదిగోండి మీకు పళ్ళు పాటు కూడా చూపిస్తా చూడండి, పళ్ళు పాటు కూడా ఇదిగోండి ఇది వస్తుంది పళ్ళు. పళ్ళు వచ్చేటప్పుడు కూడా పోచంపల్లి పళ్ళు లాగా వచ్చేసింది, చాలా చక్కగా ఉంటుంది. ఇవన్నీ చాలా స్పెషల్ ఆఫర్ రేటు. యాక్చువల్గా ఇవన్నీ పన్నెండు వందల రూపాయలు అమ్మే క్వాలిటీ, పన్నెండు వందలు పదమూడు వందల రూపాయలు అమ్మే క్వాలిటీ. ఇప్పుడు చాలా స్పెషల్ ఆఫర్ రేట్ ఇస్తున్నామండి మీకు. మొత్తం డిజైన్స్ కూడా చూపిస్తా చూడండి, ఇవన్నీ కూడా ఇట్లా వస్తుందండి. ఇవన్నీ కూడా మీకు శారీ మీకు కొన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఇట్లా ఉంటాయండి ఇవన్నీ కూడా.
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇవన్నీ పన్నెండు వందలు పదమూడు వందల రూపాయలు అమ్మే క్వాలిటీ ఇప్పుడు కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
ప్లస్ ఇంకోటి ఏంటంటే మూడు చీరలు కనుక తీసుకున్నట్లయితే ఎవరికైనా సరే మీకు పదమూడు వందల రూపాయలకి ఇస్తామండి. మూడు చీరలు మూడు చీరలు పదమూడు వందల రూపాయలు.
పదమూడు వందలు.
మొత్తం టోటల్ రిచ్ పళ్ళు, బ్రోకెట్ బ్లౌజు. మీకు ఎటువంటి మొత్తం కూడా చక్కగా ఫ్రెష్ అండి. మీకు ఫోటో కూడా వచ్చేస్తుంది, మీకు శారీకి చక్కగా ఫోటో కూడా ఇచ్చేస్తాడు. ఫ్రెష్ sarees, చిన్న ఫాల్ట్ కూడా లేదు, చాలా చక్కగా ఉంటాయి. ఇదిగోండి బాందిని డిజైన్ చూసారా అసలు ఎలా ఉందో అసలు డిజైన్.
అవును,
మీరు చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. ఇవన్నీ కూడా వంక పెట్టాల్సిన పని లేదు, ఒకదాన్ని మించింది ఒకటి ఉంటుందండి. వాటర్స్ కానీ ఐటమ్స్ కానీ మీరు చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇది చూడ డిజైన్స్ అన్నీ కూడా ఇలా చక్కగా ఉంటాయండి. డిజైన్స్ అన్నీ కూడా డిఫ్ అసలు
డిజైన్స్, కలర్స్. సింగిల్ పీస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. త్రీ sarees తీసుకుంటే థర్టీన్ హండ్రెడ్.
అవునండి. ఇదిగోండి మీకు ఇంకా కలర్ మ్యాచింగ్స్ పెడతాను నేను. ఇదిగోండి ఇట్లా వస్తుంది కలర్ మ్యాచింగ్స్ అన్నీ కూడా. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు, డిజైన్స్ సంబంధం ఉండదు. మొత్తం టోటల్ రిచ్ పళ్ళు చాలా చక్కగా ఉంటాయండి. మంచి ఆఫరు శ్రావణ మాసానికి, ఫ్రెష్ చక్కగా అమ్మవారికి పెట్టుకోవడానికి వాళ్ళకి చక్కగా చాలా చక్కగా ఉంటుందండి. ఎవరికన్నా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా బాగుంటుంది. రాఖీ పండుగ వచ్చినప్పుడు వాళ్ళ సిస్టర్స్కి వాళ్ళకి ఇవ్వడానికి చాలా చక్కగా ఉంటాయండి.
ఓకే, మంచి మంచి కలెక్షన్ అండి అసలు. ఏదైనా four fifty.
Four fifty rupees. ఇవ్వండి ఎల్లో కలర్ చూడండి అసలు ఎంత బాగుందో మీకు. మొత్తం టోటల్ జకార్డ్ అండి, చాలా చక్కగా ఉంటుంది. ఏమైనా సరే మీకు నెంబర్ వన్ ఐటమ్స్. ఇదిగోండి ఇట్లా వస్తుంది ఇవన్నీ కూడా.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి. అండ్ కొరియర్ కూడా ఉందండి, యూజ్ చేసుకోండి.
మూడు చీరలు పదమూడు వందల రూపాయలండి. చాలా మంచి ఆఫరు, మళ్ళీ మిస్ చేసుకోవద్దు. మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ సరుకు కూడా దొరకడం కష్టం అండి. ఎలాంటి ఛాన్స్ ఐటమ్స్ వాళ్ళదంతా కూడా క్లియరెన్స్ సేల్ పై కానించి. ఇదిగోండి ఇట్లా వస్తుంది,
Single sari four fifty, three saris thirteen hundred.
అంతేనండి. ఇదిగోండి ఇట్లా వస్తుంది కలర్ చార్ట్ అంతా కూడా.
అసలు ఎక్సలెంట్ కలర్స్ అండి,
డార్క్ వస్తుంది, లైట్ వస్తుంది, మీడియం కలర్స్ వస్తాయి, అన్ని రకాలు ఉంటాయండి ఇందులో. ఇదిగోండి ఇది చూడండి రత్నావళి కలర్. అసలు మీ కింద మీకు మ్యాచింగ్స్ బార్డర్ కానీ డిజైన్స్ కానీ అసలు చూడాల్సిన పని లేదండి, చాలా చక్కగా ఉంటుందండి. ఇదిగోండి ఇది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, ఇది ఎంత బాగుంటుందో శారీ.
అసలు చాలా బాగుందండి ఇదైతే.
ఇదిగోండి వన్ పీసే ఉంది, ఇది డబల్ కావాలన్నా దొరకదు.
ఓన్లీ వన్ పీసే ఉంది
ఇదిగోండి పళ్ళు చూసారు ఎట్లా ఉందో, డిజైన్ అంతా కూడా ఎలా ఉంది, చెక్స్ డిజైన్స్ వస్తుంది మొత్తం కూడా మీకు టోటల్ టోటల్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. బ్రోకెట్ అంటారు, టోటల్ బ్రోకెట్ అంటారు.
అసలు. ఇదైతే ఓన్లీ సింగిల్ పీస్ అండి, ఎక్సలెంట్ ఉంది శారీ.
ఇది ఇది యాక్చువల్గా ఇది ఒకటే పదిహేడు వందలు పద్దెనిమిది వందల రూపాయల రేటు ఇదండి ఇదంతా కూడా. ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. ఇది మొత్తం కూడా ఇదిగోండి ఇది బ్లౌజ్ వచ్చేసప్పటికి ఇలాగ వస్తుంది బ్రోకెట్ బ్లౌజ్.
ఓకే, ఇది బ్లాక్ అయితే కాదండి, మనకి బాటిల్ గ్రీన్.
బ్లాక్ కాదండి అసలు, బాటిల్ గ్రీన్. ఇదంతా కూడా మీకు చక్కగా చాలా చక్కగా ఉంటాయండి. కేవలం నాలుగు వందల యాభై రూపాయలు, మూడు చీరలు తీసుకుంటే పదమూడు వందల రూపాయలు కాంబో ఆఫరు. చాలా చక్కగా ఉంటుందండి. ఐటమ్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్ ఐటమ్స్ అండి ఇవన్నీ. ఇంకా కలర్ చార్ట్ అయితే మన దగ్గర చాలా ఉందండి. ప్రజెంట్ స్టాక్ అయితే మంచి మంచి స్టాక్ ఉంది. తర్వాత మీరు చూసుకోండి. మీరు ఇదిగోండి ఇట్లా ఉంటుంది. ఐటమ్స్ అన్నీ కూడా చాలా హెవీ అండి. ఐటమ్స్ అన్నీ చాలా హెవీ క్వాలిటీ.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి ఖచ్చితంగా. Single sari four fifty, three sarees తీసుకుంటే థర్టీన్ హండ్రెడ్ అండి.
ఎంత చెప్పాలంటే మీకు పదమూడు వందల రూపాయలు శారీ జనరల్గా అమ్మే క్వాలిటీ కాబట్టి మీకు మూడు మూడు చీరలు ఇస్తున్నట్లేనండి పదమూడు వందల రూపాయలకి. ప్యూర్ కోట, జైపూర్ కోట అంటారండి. చక్కగా జరీ బోర్డర్ చూసారా, కంచి బోర్డర్స్ వస్తుందండి. జరీ బోర్డరు. శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి, చాలా ఫస్ట్ క్లాస్ అని శారీ ఇది. ఇదిగోండి అసలు మీకు మొత్తం టోటల్ డిజిటల్ ప్రింట్స్ ఇవన్నీ కూడా.
ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది. లైట్ కలర్, దాని మీద మనకి చక్కగా బ్రైట్ గా వచ్చినాయండి print.
Bright digital print plus Kalamkari digital prints అనమాట ఇవన్నీ కూడా.
అవును,
మొత్తం కూడా జరీ వీవింగ్ అండి, అదంతా కూడా టోటల్ జరీ వీవింగ్, కింద పైన కూడా టోటల్ జరీ వీవింగ్. అస్సలు చూడాల్సిన పని లేదు. మొత్తం టోటల్ కోట ఇది, జైపూర్ కోట అంటారు ఇది. చాలా చక్కగా ఉంటుందండి క్వాలిటీ అంతా కూడా మెత్తగా ఉంటుంది క్వాలిటీ. డైలీ వాష్ చేసుకోవచ్చు, చెక్కు చెదరదు. ఇదిగోండి బ్లౌజ్ కూడా వచ్చేసేపటికి డిజిటల్ బ్లౌజ్, డిజిటల్ బ్లౌజ్ వస్తుంది. చాలా చక్కని sarees ఇవన్నీ కూడా. అయితే మొత్తం కూడా light colours, fruit fruity matchings అంతా వస్తాయండి ఇవన్నీ కూడా. దీంట్లో స్పెషల్ ఏంటంటే చక్కగా ఫ్రూట్ మ్యాచింగ్స్ వస్తాయి. చాలా కలర్స్ చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా, క్లాస్ షేడ్స్ ఇవన్నీ. యాక్చువల్గా ఇవన్నీ పదమూడు వందలు పద్నాలుగు వందల రూపాయలు అమ్మే కోటా sarees అండి ఇవన్నీ కూడా. వీవింగ్ అండి, పైన కింద టోటల్ వీవింగ్ అండి. మొత్తం కూడా మీకు చెక్స్ మీకు కనిపిస్తుందో లేదో, కోట చాలా చక్కగా ఉంటుంది. పల్చగా ఉండే క్వాలిటీ కాదు, అలాగా వెయిటబుల్ క్వాలిటీ కాదు, మెత్తగా ఉండేది, కంఫర్టబుల్గా ఉండేది, చాలా చక్కగా ఉండేదండి sarees. ఇవన్నీ ఇవన్నీ మన స్పెషల్ ఆఫర్ రేట్లో పదమూడు పద్నాలుగు వందల రూపాయలు అమ్మే sarees.
ప్రైస్
అంటే సూక్ష్మ లోపాల కింద వస్తుంది కానీ నాకైతే ఎటువంటి ఫాల్ట్ అయితే కనపడలేదండి. దాదాపు చాలా చీరలు అమ్మాము మేము ఇవి, ఇంతవరకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఆరు వందల అరవై రూపాయలు మాత్రమే, Six sixty.
సిక్స్ సిక్స్టీ.
దీంట్లో కలర్ చార్ట్ చూపిస్తా చూడండి, చాలా బ్రహ్మాండంగా ఉంటాయండి కలర్ చార్ట్ కూడా. మీకు వంక పెట్టాల్సిన పని లేదు. మొత్తం కూడా జరీ వీవింగ్ వస్తుందండి. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి మెరూన్ కలర్. దీంట్లో ఏ డార్క్ కలర్స్ ఒకటో రెండో కలర్స్ వచ్చినాయండి, ఎక్కువ రాలేదు. కలర్ చార్ట్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి ఇది. ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇది చూడండి అసలు ఇది అసలు డిజైన్ చూసారా, అసలు ఎంత బాగుంది ఇది డిజైన్.
అవును,
డిజిటల్ ప్రింట్, ముందు ప్రింట్స్ చాలా సూపర్ క్వాలిటీ అండి, చాలా సూపర్ ప్రింట్స్. ఇవన్నీ కూడా నెంబర్ వన్ ఐటమ్స్ అండి ఇవన్నీ.
చాలా క్లాస్ ఐటమ్స్, వంక పెట్టాల్సిన పని లేదు. చక్కగా డైలీ వాష్ చేసుకోవచ్చు. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది, చక్కగా ఫ్యాన్సీ స్టైల్లో ఉంటుంది. చాలా బ్రహ్మాండంగా ఉంటాయండి ఇవన్నీ కూడా.
ఓకే, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండి. కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి. కాకపోతే నియర్ బై ఉంటే మాత్రం ఫాస్ట్గా రండి, మళ్ళీ sarees అయితే అయిపోతాయి కాబట్టి సో చూసుకోండి.
శ్రావణ మాసం దగ్గరలో ఉంది కాబట్టి మీకు ఇవన్నీ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతాయండి. త్వరగా వచ్చి తీసుకునే వాళ్ళకి మాత్రమే దొరుకుతాయి. ఇవన్నీ కూడా టోటల్ డిజిటల్ ప్రింట్స్ ఇవన్నీ కూడా. ఇదిగోండి, చాలా బ్రహ్మాండంగా ఉంటాయండి sarees అన్నీ కూడా, చాలా బాగుంటుంది ఇవన్నీ కూడా.
యాపిల్ గ్రీన్, ఇక ఇదంతా బండిల్స్ వస్తాయండి.
యాపిల్ గ్రీన్ వస్తుంది అసలు ఇది. ఇవన్నీ బండిల్స్ వస్తాయండి. ఇట్లాగా బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి కొద్దిగా వేరియేషన్ ఉంటుందండి. పన్నెండు చీరలు అలాగ వస్తాయండి, పది చీరలు పన్నెండు చీరలు వస్తాయి. వాళ్ళకి వీలుగా ఉండాలని చెప్పేసి మా బండిల్స్ తయారు చేసాము. వాళ్ళకి కొద్దిగా వేరియేషన్ ఇవ్వగలుగుతాం. సుజాత రేట్ ఏంటో ఒకసారి నాకు చెప్పు, రేట్ ఒకసారి. తొమ్మిది వందల రూపాయలు విడిగా. Digital prints nine by nine అంటే మీకు టెన్ బై టెన్ కింద వస్తుందండి. bedsheets అండి ఇవన్నీ కూడా, చాలా ఎక్స్పోర్ట్, అమెరికన్ ఎక్స్పోర్ట్ క్వాలిటీలు ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది.
ఓకే,
ప్రింట్ చూసారా ఎంత నీట్గా ఉంటుందో, ఫోటో ప్రింట్ లాగా వస్తుంది, చాలా చక్కగా ఉంటాయండి. దీని ఫిల్లో కవర్స్ కూడా చూపిస్తాను మీకు, చాలా బ్రహ్మాండంగా ఉంటాయండి ఫిల్లో కవర్స్ కూడా. ఇదిగోండి ఇట్లా వస్తుంది ఫిల్లో కవర్స్ కూడా. బ్రహ్మణ ఒకళ్ళు
ఎంత పడుతుందండి ఇది?
ఇవన్నీ వచ్చేటప్పటికి మీకు తొమ్మిది వందల రూపాయలు అండి. ఇవన్నీ మీకు మామూలుగా ఇవన్నీ పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందల రూపాయలు అమ్మే క్వాలిటీ అండి. ఇదిగోండి ఫిల్లో కవర్స్ చూసారు ఎంత పెద్దది వస్తుందో, చాలా చక్కగా ఉంటుందండి ఇవన్నీ ఐటమ్స్.
అవును,
రెండు ఫిల్లో కవర్స్ అయితే ఇస్తాడు. ఈ నైన్ బై నైన్ అంటే మీకు నైన్ బై నైన్ మంచానికి కూడా ట్వెల్వ్ ఇంచెస్ పరుపు ఉన్నా సరే, ఎంత లావు పరుపు ఉన్నా సరే చక్కగా లోపల ఫిట్టింగ్ అవుతుందండి. చాలా చక్కగా ఉండే క్వాలిటీ, ఎక్స్పోర్ట్ క్వాలిటీలు. ఈ ప్రజెంట్ మనము మనం ఇచ్చే ఆఫరు కేవలం తొమ్మిది వందల రూపాయలు. అయితే మూడు కనుక తీసుకుంటే మీకు రెండు వేల నాలుగు వందల రూపాయలకి ఇస్తామండి.
మూడు తీసుకుంటే two thousand four hundred.
మూడు తీసుకుంటే రెండు వందల రెండు వేల two thousand four hundred rupees మూడు కనుక తీసుకుంటే. సింగిల్ తీసుకునే వాళ్ళకి తొమ్మిది వందల రూపాయలు పడుతుందండి. చాలా చక్కని క్వాలిటీ, నెంబర్ వన్, ఒక పాయింట్ కూడా రంగు పోకుండా చాలా చక్కగా ఉండే qualities.
Size nine by nine?
Nine by nine అంటే టెన్ బై టెన్ వస్తుందండి. నైన్ బై నైన్ సైజే ఇది. టెన్ బై టెన్ అంటే మీకు లోపలికి వెళ్ళటానికి కూడా చక్కగా మీకు సెట్టింగ్ బాగుంటుంది.
Okay,
దీంట్లో కలర్
ఇవి కూడా same price, colours వేరు.
Same price. అసలు డిజైన్స్ చూసారు, అసలు వైట్ మీద అసలు ఎంత చక్కగా ఉందో, చాలా చక్కని డిజైన్స్ అండి. దీని ఫిల్లో కవర్స్ కూడా చూపిస్తా చూడండి. ఇది సరుకు కూడా తొందరగా రాదు, చాలా ఎక్స్పోర్ట్ ఐటమ్ క్వాలిటీ. ఇదిగోండి ఇది pillow covers.
Pillow covers nine by nine అండి సైజు. సింగిల్ తీసుకుంటే నైన్ హండ్రెడ్.
సింగిల్ తీసుకుంటే నైన్ హండ్రెడ్, మూడు పీసెస్ కనుక తీసుకుంటే రెండు వేల నాలుగు వందల రూపాయలు.
ఓకే,
ఇదిగోండి ఇట్లా వస్తుంది డిజైన్స్. చాలా డిజిటల్ అండి, ఇవన్నీ చాలా డిజిటల్. ఇంకోటి కూడా చూపిస్తాను చక్కగా చూడండి డిజైన్స్ అని.
నైన్ బై నైన్ మీకు.
ఇలాగ డిజైన్స్ మా దగ్గర చాలా ఉంటాయండి, ఒకదాని మించింది ఒకటి ఉంటుంది. దీని ఫిల్లో కవర్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇట్లా వస్తుందండి ఫిల్లోస్. ఫిల్లో కవర్స్ కూడా చాలా చక్కగా ఉంటుంది, చాలా బ్రహ్మాండంగా ఉంటాయి డిజైన్స్ అయితే అసలు వంక పెట్టకల్లా. ఇవన్నీ కూడా ప్రతిదీ ఓపెన్ చేస్తేనే దీని లుకింగ్ కూడా చాలా చక్కగా ఉంటుందండి, చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. ఇందులో కలర్ చార్ట్ కూడా మీకు కవర్స్ అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి కవర్స్ చూపిస్తూ ఉంటాను నేను చూడండి మీకు. ఇవి
ప్రైస్ వచ్చేసరికి నైన్ హండ్రెడ్.
మూడు తీసుకుంటే రెండు వేల నాలుగు వందల రూపాయలు. చక్కగా ఈ ఫోటో ఎలాగుందంటే యాజ్ టీస్కో వస్తాయండి అంతా కూడా.
అవును,
చాలా చక్కని క్వాలిటీలు, number one designs, different designs, different items అన్నీ కూడా వస్తూ ఉంటుంది. ఇదిగోండి ఫోటో ఎలాగుందంటే అలాగే వస్తుందండి.
సైజ్ వచ్చేసరికి నైన్ బై నైన్ అండి. సింగిల్ పీస్ అయితే నైన్ హండ్రెడ్, త్రీ తీసుకుంటే టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి.
ఇదిగోండి అసలు వైట్ మీద డిజైన్ చూసారు అసలు ఎంత బాగుందో. ఇది మొత్తం టోటల్ డిజిటల్ అండి అదంతా కూడా.
అవును
ఇది ఒకటే సింగిల్ నెమలి, మొత్తం కూడా సింగిల్ నెమలి.
అవును,
ఇంకో సైడ్ వచ్చేసప్పటికి ఫ్లవర్ మ్యాచింగ్స్ వస్తుంది.
మనకి ఫోటోలో ఎలా కనిపిస్తుందో యాజ్ టీజ్గా అలాగే ఉంటుందండి, ఎలాంటి చేంజ్ అయితే ఉండదు. bedsheets ఇవన్నీ.
ఇదిగోండి చూడండి అసలు.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన ladies choice ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైం రీచ్ అవుతాయండి. సో that మీరు చూసి వెంటనే షాప్ చేసుకోవచ్చు. Single piece nine hundred, three తీసుకుంటే two thousand four hundred. Size వచ్చేసరికి నైన్ బై నైన్ అండి. ఓకే, సూపర్ అండి అసలు కలెక్షన్. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇవి కూడా కొరియర్ ఫెసిలిటీ ఉందండి. Courier charges extra and cash on delivery లేదు. ఇది అండి ఈరోజు వీడియో. ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. మరికొత్త వీడియోస్తో కలుద్దాం. Thank you.